వారసత్వ సంపదగా నిలిచిన చేనేత రంగాన్ని అభివృద్ధి చేయడమే ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ఆరోగ్య సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్లు సంయుక్తంగా పేర్కొన్నారు. ధర్మవరం కదిరి గేటు వద్ద ఉన్న నేతన్న విగ్రహం సమీపంలో 11వ జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆరోగ్య సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ చేనేత కేవలం జీవనోపాధి మాత్రమే కాకుండా మన సంస్కృతికి, మన ప్రత్యేకతకు నిదర్శనమన్నారు. ఇటువంటి గొప్ప రంగాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని ప్రభుత్వం సంకల్పించిందని చెప్పారు.
ఉంటున్న చేనేతల జీవితాలందరికీ మంచి రోజులు తీసుకురావాలని, వారి జీవన ప్రమాణాలు పెంచి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. ఆ పని ఇవాళ కూటమి ప్రభుత్వం చేసి చూపించింది. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర కేబినెట్ చేనేతలకి 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వాలని, అదేవిధంగా పవర్లూమ్ కుటుంబాలకు కూడా 500 యూనిట్లు ఉచిత కరెంటునివ్వాలని నిర్ణయించడం స్వాగతించదగ్గ విషయం. అది మాత్రమే కాకుండా 5 కోట్ల థ్రిఫ్ట్ ఫండ్ని ఇవ్వడం, ఇవి కాకుండా ఇప్పటికే మొదలైన 50 సంవత్సరాలు దాటిన ప్రతి చేనేతకి 24,000 రూపాయల్ని ఇవాళ 25,000 రూపాయలకు పెంచి చేనేతలకు అందించాలని నిర్ణయం తీసుకోవడం చాలా అభినందించదగ్గ విషయం. నేను ధర్మవరం చేనేతల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కానీ లేదా.